ప్రజల మీద జ్యోతి ప్రకాశించెను. ప్రభు, నీ జాతిని విస్తరింపజేయుము, వారికి సంతోషచిత్తులుగా గావించితివి. కోతకాలము ప్రజలు సంతసించునట్లుగా కొల్ల సొమ్ము పంచుకొనురు. ప్రమోదము చెందినట్లుగా ఆ ప్రజలు నీ సమక్షమున ఆనందింతురు. నీవు వారి మెడ మీద కాడిని విరగగొట్టితివి, వారి భుజముల మీద దండమును ముక్కలు చేసితివి. నీవు పూర్వ మిద్యానీయులను ఓడించినట్లుగా ఆ ప్రజలను పీడించి వారిని ఓడించితివి. వారి మీదికి దాడి చేయు శత్రు సైన్యముల పాదరక్షలు, నెత్తురు తడిచిన దుస్తులు అగ్ని భస్మమగును. ఏలయన మనకొక శిశువు జన్మించెను, మనమొక కుమారుని బడిసితిమి. అతడు రాజ్యభారము వహించును. ఆశ్చర్యకరుడు, సలహాదారుడు, బలీయుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు, శాంతికరుడైన రాజు అని అతడికి పేరు పెట్టుదురు. ఇది ఏలిన వారి వాక్కు.